బీసీ సంక్షేమ సంఘంలో నూతనంగా పదవులు పొందిన వారు బీసీ ఉద్యమాన్ని ఉధృతంగా నిర్వహించాలని బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు దుడుకు లక్ష్మీనారాయణ అన్నారు. బీసీలను సంఘటితం చేసేందుకు కృషి చేయాలని కోరారు. బీసీ యువజన సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిగా నియమితులైన గద్దె నాగరాజును బీసీ సంక్షేమ సంఘం నల్గొండ జిల్లా కార్యాలయంలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా లక్ష్మీనారాయణ మాట్లాడుతూ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య ఎంతో నమ్మకంతో పదవిని అప్పగించారని, ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలని కోరారు. బీసీ యువజన సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిగా నియమితులైన గద్దె నాగరాజు మాట్లాడుతూ బీసీ యువజన సంఘాన్ని బలోపేతం చేయడానికి కృషి చేస్తానని చెప్పారు. స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు వచ్చేంత వరకు తన వంతు పోరాటం చేస్తానని చెప్పారు. తనపై నమ్మకం ఉంచి బాధ్యతలు అప్పగించిన బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్యకు, సహకరించిన ఇతర బీసీ నాయకులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీసీ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడు Vanguru Narayana Yadav, BC teachers union జిల్లా అధ్యక్షుడు తిరందాస్ రామదాసు, బీసీ సంక్షేమ సంఘం జిల్లా నాయకులు రాపోలు వాసు, కొండల్ తదితరులు పాల్గొన్నారు.
బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు పెద్దలు ఆర్ కృష్ణ గారు సాగర్ నియోజకవర్గానికి చెందినటువంటి గద్దె నాగరాజుకు బీసీ యువజన సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిగా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఈరోజు నల్గొండ బీసీ సంక్షేమ సంఘం జిల్లా కార్యాలయానికి రావడం జరిగింది. వారు బీసీ ఉద్యమాన్ని బలోపేతం చేయాలని కోరుకుంటూ వారికి ఘన సన్మానం చేయడం జరిగింది.
హాల్యా గ్రామానికి చెందిన నాకు ఆర్ కృష్ణ గారు పెద్దలు, రాజ్యసభ సభ్యుడు, జిల్లా జనరల్ సెక్రటరీ పదవి నాకు ఇచ్చారు. దాన్ని నేను విజయవంతంగా దాన్ని చేస్తానని చెప్పుకుంటున్నాను. జిల్లా అధ్యక్షుడు దుడుకు లక్ష్మీనారాయణ గారు, ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు వంగూరు నారాయణ గారు, ఉపాధ్యాయుల సంఘం అధ్యక్షుడు రామదాస్ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.